Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. ఇప్పటివరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ మరియు పేరెంట్స్కి కానీ భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులకు కానీ మన యొక్క వీడియోస్ని షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మన కేఆర్ గైడెన్స్ యూట్యూబ్ ఛానల్ దాదాపు ట్వంటీ సిక్స్ మంత్స్ బిఫోర్ ప్రారంభమైంది. మరి దాదాపు ట్వంటీ సిక్స్ మంత్స్ తర్వాత మనం ఆల్మోస్ట్ వెయ్యి వీడియోలు ఈ వీడియోతో కంప్లీట్ చేయడం జరిగింది. మీరు ఈ వెయ్యి వీడియోస్ కంప్లీట్ చేయడంలో మీరు అందించిన సహకారం చాలా మరవలేనిది. కాబట్టి సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూయర్స్ అందరికీ, కేఆర్ గైడెన్స్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాట్సాప్ గ్రూపుల ద్వారా మనం కేఆర్ గైడెన్స్ ప్రారంభిస్తే మరి దీన్ని మరింత విస్తృత పరిధిలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం యూట్యూబ్ ఛానల్ని twenty sixth twenty six months before అంటే June nineteen two thousand twenty three రోజున మిత్రుల సహకారంతో, అడ్వైజ్తో, మన పేరెంట్స్ ఆస్పిరెంట్స్ యొక్క ప్రోత్సాహంతో ప్రారంభించడం జరిగింది. మరి ఈ ట్వంటీ సిక్స్ మంత్స్లో దాదాపు ఒక వెయ్యి వీడియోలు ప్రతి అంశంపై, ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై మీకు ఏ వీడియో తీసుకున్న దానిపై కొంత సమాచారం ప్రతి అంశం మీద మీకు వివరించడం జరిగింది. మున్ముందు కూడా ఎవ్రీడే ఒక వీడియో తప్పకుండా వస్తుంది. ఇది కేవలం కౌన్సిలింగ్ ఉన్న సమయంలో కానీ అట్లాంటి సమయంలో కాదు, ఎవ్రీడే మీకు ఒక అప్డేట్ కేఆర్ గైడెన్స్ మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి తప్పకుండా ఇంటర్ ఎంపీసీ చదువుతున్న విద్యార్థులు కావచ్చు, లేదా భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే హై స్కూల్ స్టాండర్డ్ విద్యార్థులు కావచ్చు, మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ మనకు లైక్ చేసి తప్పకుండా ఫాలో అవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. మీరు ఇచ్చిన స్ట్రెంగ్త్, కోఆపరేషన్ వల్లే ఈరోజు కేఆర్ గైడెన్స్ దాదాపు ఒక పది వాట్సాప్ గ్రూపుల ద్వారా సేవలు అందిస్తూ ఉంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎక్కువ మందికి చేరడం జరుగుతుంది. మరి ఈరోజు మన అప్డేట్ ఏంటంటే దాదాపు ఎంసెట్కి సంబంధించి మనకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావచ్చు, దాన్ని ఫైనల్ అని కూడా అన్నారు గతంలో, కంప్లీట్ అయిపోయింది. మరి రేపటి నుంచి అంటే ఎయిటీన్త్ నుండి మనకు ఇంటర్నల్ స్లైడింగ్ షెడ్యూల్ ఇచ్చి ఉన్నారు. మరి ఇంటర్నల్ స్లైడింగ్ మీన్స్ ఏంటంటే మనం ఏ కాలేజీలో అయితే ఏ బ్రాంచ్లో అయితే సీట్ పొందామో అదే బ్రాంచ్లో ఇంకేవైనా దానికంటే మెరుగైన బ్రాంచెస్లో వేకెన్సీస్ ఉంటే మనం ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. ఆ అప్లై చేసుకున్నప్పుడు ఆ కాలేజీకి సంబంధించి మనకు మెరిట్ ప్రకారం మీకు వేకెన్సీ దానికంటే ముందు బ్రాంచుల్లో ఉంటే వాళ్ళు అలొకేట్ చేయడం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. మరి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్లో ఉన్నాం, మనం సిఎస్సి కావాలనుకుంటున్నాం లేదా సిఎస్ఎం డేటా సైన్స్ లాంటి బ్రాంచ్లు కావాలని కోరుకుంటున్నాం. మరి దానిలో ఖచ్చితంగా వేకెన్సీ ఉండాలి. వేకెన్సీ ఉంటేనే అది పాసిబుల్ అవుతుంది. వేకెన్సీ లేకపోతే మీరు ముందుకెళ్ళే అవకాశం లేదు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఉన్నారు, మీరు డేటా సైన్స్ కానీ మిషన్ లెర్నింగ్ కానీ వెళ్ళాలనుకుంటున్నారు. అక్కడ కంప్యూటర్ సంబంధించిన ఏ బ్రాంచ్ కూడా వేకెట్ లేదు. అప్పుడు మీకు ఇంటర్నల్ స్లైడింగ్లో బ్రాంచ్ మారే పరిస్థితి అయితే ఉండదు. అంటే ఇక్కడ మనం తీసుకున్న బ్రాంచ్ కంటే అప్గ్రేడెడ్ బ్రాంచ్ కోసం ఇది కూడా ఆన్లైన్లోనే మనం వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సి ఉంటుంది. విత్ ఇన్ the college చాలామందికి కన్ఫ్యూజన్ ఏంటంటే ఇంటర్నల్ స్లైడింగ్ అనేది సెంట్రలైజ్డ్ ఇంటర్నల్ స్లైడింగ్, అంటే అదే కాలేజీ కేంద్రీకృతంగా జరుగుతుంది. ఆ కాలేజీలోనే ఇప్పుడు వచ్చిన బ్రాంచ్ కంటే మెరుగైన బ్రాంచ్కి మనం సీట్లు మిగిలితే అప్లై చేసుకోవచ్చు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. పూర్తిగా ఇది మెరిట్ ఆధారంగానే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ కాలేజీ నుంచి ఇంకో కాలేజీ కూడా ఇంటర్నల్ స్లైడింగ్ పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. అట్లాంటి అవకాశం ఉండదు, కేవలం ఆ కాలేజీ పరిధిలోనే ఉంటుంది. మరి దీనికి సంబంధించి మనకు ఇప్పటి వరకు వేకెన్సీస్ ప్రకటించలేదు. మరి రేపున మనకు సైట్ ఓపెన్ కాబోతా ఉంది. వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఎయిటీన్త్ నైన్టీన్త్న మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని ఇచ్చారు ఇంటర్నల్ స్లైడింగ్ గురించి. మరి ఇప్పటికీ ఏ ఏ కాలేజీలో ఏ బ్రాంచెస్ వేకెన్సీ ఉన్నాయనే వివరాలు ఎంసెట్ కన్వీనర్ గారి నుండి అందలేదు. వెబ్సైట్లో కూడా ఎట్లాంటి ఎంసెట్ వెబ్సైట్లో ఎట్లాంటి అప్డేట్ కూడా లేదు. మరి మనం KR గైడెన్స్ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ యొక్క వేకెన్సీ లిస్టును మీరు ప్రకటించండి. వేకెన్సీ లిస్టు ప్రకటిస్తే విద్యార్థులు ఇంటర్నల్ స్లైడింగ్లో మెరుగైన బ్రాంచెస్, దీనికంటే ముందున్న బ్రాంచెస్లో వాళ్ళు ఏ బ్రాంచెస్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లో అప్లై చేసుకుంటారు. కాబట్టి ఇమీడియట్గా స్పందించి దయచేసి ఈ యొక్క ఇంటర్నల్ స్లైడింగ్కి సంబంధించిన వేకెన్సీస్ని మీరు వెంటనే ప్రకటించాల్సిందిగా మన KR గైడెన్స్ ద్వారా ఎంసెట్ కన్వీనర్ గారిని మరొకసారి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇది కాకుండా ఇంకా చాలామంది చర్చకు వస్తున్న అంశం ఏంటంటే, మరి ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా దాదాపు పన్నెండు వేల పైచిలుకు మొత్తం టోటల్గా ఇంజనీరింగ్ సీట్లు ఈ సంవత్సరం వేకెట్ ఉంటున్నాయి. మరి ఈ పన్నెండు వేల సీట్లకు స్పాట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా మనకు ఆల్రెడీ ఎంసెట్ కన్వీనర్ గారు ఇరవై మూడు డేట్నే ఇచ్చున్నారు. మరి ఈ పన్నెండు వేల సీట్లు స్పాట్ కౌన్సిలింగ్లో భర్తీ చేస్తే చాలామంది విద్యార్థులు కూడా ఎవరైతే ఫీజుకి మనకు ఫీజు రీఎంబర్స్మెంట్కి ఎలిజిబుల్ అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఎందుకంటే స్పాట్ రౌండ్లో సీటు చేంజ్ అయినట్లయితే, సీట్ పొందినట్లయితే గతంలోనే ఇచ్చారు, ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు. మరి అలాంటప్పుడు చాలామంది విద్యార్థులు ఆల్రెడీ రియంబర్స్మెంట్ వేరే వేరే కాలేజీలో పొందుతున్న అభ్యర్థులు ఈ స్పాట్ రౌండ్ ద్వారా కనుక ఈ సీటు కనుక పొందినట్లయితే ఈ యొక్క ఫీజు రియంబర్స్ అవకాశాన్ని పోయి ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇంతకుముందు ఎట్లాగైతే first phase, second phase, third phase పెట్టారో అదే రకంగా వెబ్ ఆప్షన్స్ రూపంలో ఫోర్త్ ఫేజ్ నిర్వహించాలి, మరొక ఫేజ్ నిర్వహించాలని KR గైడెన్స్ తరపున కూడా ఎంసెట్ కన్వీనర్ గారికి పేరెంట్స్ యొక్క డిమాండ్ దృష్ట్యా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీని ద్వారా అంటే మనకు వెబ్ ఆప్షన్స్ ద్వారా నిర్వహిస్తే కాలేజీ కూడా ఆల్మోస్ట్ ఫిలప్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా పారదర్శకంగా మనకు విద్యార్థులకు సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మరి సేమ్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలోనే కాబట్టి సీట్ ట్రాన్స్ఫర్ కానీ సర్టిఫికేట్ ట్రాన్స్ఫర్ కానీ ఈజీగా అవకాశం ఉంటుంది. మరి స్పాట్ రౌండ్ ద్వారా చాలా వరకు మళ్ళీ దాంట్లో గైడ్లైన్స్ ఏంటంటే అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్తో స్పాట్ రౌండ్కు అటెండ్ అవ్వాలంటే ఆల్రెడీ చాలామంది పేరెంట్స్ వేరు వేరే కాలేజీల్లో ఇప్పటికే ఫిజికల్ రిపోర్ట్ చేసి సర్టిఫికేట్స్ ఇచ్చున్నారు. మరి ఎట్లా పాసిబుల్ అవుతుంది స్పాట్ రౌండ్కి అటెండ్ అవ్వడం? మరి నిజంగా స్పాట్ రౌండ్లో ఒకవేళ షరతుతో కనుక సీట్ ఇస్తే మరి అక్కడ ఇంతకుముందు జాయిన్ అయిన ఫిజికల్ రిపోర్ట్ చేసిన కాలేజీలో సర్టిఫికేట్స్ ఇస్తారా ఇవ్వరా అని, ఫీజు రీఫండ్ అవుతుందా లేదా అని చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే జనరల్గా కన్వీనర్ గారే కాబట్టి ఫీజు ట్రాన్స్ఫర్ ఈ యొక్క స్పాట్ రౌండ్ చేస్తూ ఉండవచ్చు. కానీ చాలా కాలేజీలు ఇప్పటికే బీ కేటగిరీలో సీట్లు వచ్చిన వాళ్ళకి కానీ మిగతా కాలేజీలో సీట్లు వచ్చిన వాళ్ళకి కానీ సర్టిఫికెట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు, సరిగ్గా ఇవ్వడం లేదు. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు స్పాట్ రౌండ్లో కనుక ఎక్కడైనా మంచి కాలేజెస్లో ఉంటే ninety nine percent spot round వరకు వచ్చేదంటే దానిలోపు కాలేజీలన్నీ నార్మల్ డిస్ట్రిక్ట్ కాలేజెస్లో వేకెన్సీ ఉండే అవకాశం ఉంది. కోర్ బ్రాంచ్లోనే E C, triple E, mechanical, civil లాంటి బ్రాంచ్లు మాత్రమే వేకెన్సీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఎక్కడో ఒక దగ్గర మంచి కాలేజీలో కనుక సీట్లు ఉంటే వారు దానికి అప్లై చేసుకోవాలనుకుంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అక్కడే ఉన్నాయి. మరి ఇమీడియట్గా స్పాట్ రౌండ్లో మీరు పారదర్శకంగా దీన్ని ఫోర్త్ రౌండ్ లాగా ఎంసెట్ కౌన్సిలింగ్ ఎట్లాగైతే వెబ్ ఆప్షన్ ద్వారా వన్ టూ త్రీ ఫేజ్ నిర్వహించారో దీన్ని కూడా అట్లాగే ఫోర్త్ ఫేజ్లో నిర్వహిస్తే మెజారిటీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వెబ్ ఆప్షన్ ద్వారా పర్ఫెక్ట్గా వాళ్ళు ఆప్షన్స్ ఫిలప్ చేసుకుంటారు. సీట్ రాని వాళ్ళకు కూడా, అసలే సీట్ రాని వాళ్ళకు కూడా కొత్తగా సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళకు కూడా సీట్ మార్పిడి పొందే అవకాశం ఉంటుంది. త్రూ కన్వీనర్ కాబట్టి సర్టిఫికేట్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి, ప్లస్ అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ అనేది జనరల్గా ఫేజెస్ ద్వారా అయితే ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా వర్తింపజేస్తుంది, వర్తి వర్తిస్తుంది. కాబట్టి స్పాట్కి బదులు ఫోర్త్ ఫేజ్ నిర్వహించాలని చెప్పి చాలామంది పేరెంట్స్ కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు. మనం కూడా మన ఛానల్ ద్వారా కన్వీనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఈ ఇంటర్నల్ స్లైడింగ్కి సంబంధించిన వ్యాకెన్సీ కూడా ఇమీడియట్గా ఈరోజు నైట్ కల్లా మీరు రిలీజ్ చేయండి. లేదా రేపు మనకు ఇంటర్నల్ సెంట్రలైజ్ ఇంటర్నల్ స్లైడింగ్కి సంబంధించిన సైట్ ఎనేబుల్ అవుతుంది కాబట్టి ఆ లోపైనా మీరు తప్పకుండా వేకెన్సీస్ మీరు ప్రకటించినట్లయితే ఎంతోమంది విద్యార్థులకు, పేరెంట్స్కి ఉపయోగపడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, మరి దాదాపు ఈ వెయ్యి వీడియోస్ చూసిన వాళ్ళందరికీ, వ్యూయర్స్ అందరికీ కూడా మీరు ఇచ్చిన ప్రోత్సాహంతోనే మరి ఎన్ని వేల మంది చూశారు, ఎన్ని వందల మంది చూశారు అని నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే విషయం మన యొక్క వీడియో ఒక పది మందికి చేరి ఆ పది మందికి ఉపయోగపడ్డా సరిపోతుంది అనుకుంటున్నాను నేను. కానీ ఎందుకంటే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల మరికొంతమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశమే తప్ప దీంట్లో ఏదో సబ్స్క్రైబర్స్ వల్ల కానీ లేకపోతే ఎక్కువ వ్యూయర్స్ వస్తే ఎడ్యుకేషన్ ఛానల్స్కి మీకు తెలుసు పెద్దగా అమౌంట్ ఏం రాదు, కానీ కాకపోతే విషయం ఎక్కువ మందికి చేరుతుందనే విషయాన్ని మీ ద్వారా తెలియపరుస్తూ, దయచేసి ఎప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, జస్ట్ మీ నెంబర్ నాకు సెండ్ చేయండి, జనరల్ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ మీకు షేర్ చేస్తాను. అదే కాకుండా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్ వాట్సాప్ గ్రూపు కూడా ఉంది, మెంటర్షిప్ గ్రూప్. దీనిలో జస్ట్ వేల వేలు కాకుండా నామమాత్ర రుసుముతో దీనికి మనం స్టార్ట్ చేశాం. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి కూడా గ్రూపు అడ్వాన్స్గా స్టార్ట్ చేశాం. ఎప్పుడు కానీ KR గైడెన్స్ ఒక ప్రణాళిక ప్రకారం దాదాపు ఒక టెన్ మంత్స్ ప్లానింగ్తో వెళ్తూ ఉంది. మరి ఇప్పుడు ఆగస్టు నుంచి నెక్స్ట్ ఆగస్టు వరకు విద్యార్థులను వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చేరే వరకు కూడా KR గైడెన్స్ విద్యార్థులకు సంబంధించి అన్ని అప్డేట్స్ అందిస్తూ వారికి ఎప్పటికప్పుడు వారి యొక్క డౌట్స్ని క్లారిఫై చేస్తూ, నోటిఫికేషన్స్ వివరాలు ఇస్తూ, సీట్ల వివరాలు ఇస్తూ, కౌన్సిలింగ్ టైంలో వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా షేర్ చేస్తూ మీకు సహాయపడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you one and all.